నుంచి వెళ్ళిపో.
ఎంత నిన్ను నీ అందాన్ని ఓసారి ఓ పట్టు పట్టి ఎవడ్రా నువ్వు? మంచి సరసాలాడే టైంలో వచ్చి మూడంతా పాడు చేశావు.
రామ్ శివరామ్ ఇలాంటి రౌడీలు అంత చూడడానికి అవతరించిన అజయ్.
వచ్చినా సరే నీవు నన్నేం చేయలేవు. మా అన్న ఆఫీసర్ పేరు చెప్తే ఈ స్టేటే గజగజలాడి.
వాడికి చెప్పు, పోలీస్ సింహం రంగంలో దిగిందని. ఇక మీ ఆటలు సాగవరా.
మిస్టర్ శివరావు, నీవేదో పెద్ద పోలీస్ ఆఫీసర్లా హీరోల పోజులు కొడితే చూస్తూ ఊరుకోవడానికి నేను అసమర్థుణ్ణి కాదు.
ఆపరా. మాలాంటి రౌడీ లేకుండా వెంటున్నాడు, మీలాంటి రాజకీయ నాయకులు తిరగమని చెప్పరా, అప్పుడు తెలుస్తుంది ఈ పోలీస్ పవర్ ఏంటో.
మా మా పొలిటికల్ పవర్ ముందు నీ పోలీస్ పవర్ దేనికి పనికిరాదు. ఆ సంగతి నువ్వు గుర్తుంచుకో.
బడి పిల్లలా ఉంటే బడిలో పాఠాలు నేర్చుకోవచ్చు, కాదని బజార్కి ఎక్కితే ఈ శివరాం చేతిలో ఎన్కౌంటే.
మిస్టర్ శివరావు, నేను అల్లా తప్పగా తిరిగే ఆగురౌడిని కాదురా. ఈ సీమలో మా మాటే వేదం, మమ్మల్ని ఎదిరించే మొనగాడు ఎవ్వడు లేడు.
నీ ఒంటి మీద లాఠీ నాటించేస్తే అప్పుడు తెలుస్తుందా ఈ పోలీస్ పవర్ ఏంటో.
ఇప్పుడు టైం నీదిరా, అందుకే వదిలేస్తున్నా. ఈసారి నాకు ఎదురైతే నీ సత్తా ఏంటో నేను చూస్తా.
పోరా.
ఏమండి మీరు
శాంతి, నేనుండగా నేను ఎవరు ఏం చేయలేరు. అయినా నేను లేటుగా రాబట్టేగా ఇలా నా కౌగిల్లోకి వచ్చి చేరావు.
చీపోండి.
శాంతి, నీకోసం నేను డ్యూటీ మానేసి వస్తే ఇలా దూరంగా వెళ్ళిపోవడం న్యాయమా?
ఏమండి, మీకోసమే నమ్ముకుని జీవిస్తున్నానండి.
నన్ను నమ్మి చెడిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ శాంతి, నీ నవ్వు, నీ పెదవుల నుంచి నవ్వు, దానికోసం ఎదురు చూస్తున్నాను.
శివరాం, ఆ శుభతరుణం కోసమని ఇన్నాళ్ళుగా నేను ఎదురు చూస్తున్నది.
శాంతి, నీ మెల్లో మూడు ముళ్ళు వేసి నిన్ను నా అర్థంగా చేసుకుంటాను.
హా, ఇన్ని మాటలు చెప్తున్నా కానీ అందుకేనా ఇంత లేటుగా వచ్చింది?
లేటుగా వచ్చినా మంచి శుభవార్తగా వచ్చాను.
ఏంటో ఆ శుభవార్త నాతో చెప్పకూడదా?
ఏమిటో చెప్పుకో చూద్దాం.
ఏమైతుందబ్బా?
చించు, బాగా ఆలోచించు.
నేను చెప్పలేనే కాని బాబు, నువ్వే చెప్పు ఆ శుభవార్త ఏంటో.
చెప్తే మరి నాకు ఏదైనా ఇవ్వాలి. మరి
నా దగ్గర ఏముంది నీకు ఇవ్వడానికి?
నీ దగ్గర ఏది ఉంటే ఏదో ఇవ్వు.
ఛీ, శివరాం, నీలాంటి నీలాంటి మంచి వ్యక్తికి భార్యనైనందుకు నిజంగా నా అదృష్టం.
అదృష్టం నీది కాదు శాంతి, నాది. నీలాంటి మంచి వారిని ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు నిజంగా నేను అదృష్టవంతుణ్ణి.
కదా. నిజమా శివరాం?
అవును శాంతి, ఇలా వచ్చి దగ్గరగా వచ్చి నవ్వు.
ఏంటి అలా?